ప్రభు యేసుక్రీస్తు నామంలో గ్రామస్తులందరికీ మా హృదయపూర్వక వందనాలండి. కీర్తన పాడుకుంటూ దేవుని మహింపరచుకుందాం.
ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది. సిద్ధపడినావా చివరి యాత్రకు, సిద్ధపడినావా చివరి యాత్రకు, యుగ యుగాలు దేవునితో ఉండుటకు, నీ ఉండుటకు. ఈ జీవితం విలువైనది, నరులారా రండని సెలవైనది, దేవుని సెలవైనది. సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది పట్టుకొని పోవు. సంపాదన కోసమే పుట్టలేదు నీవు, పోయేటప్పుడు ఏది పట్టుకొని పోవు. పోతున్న వారిని నీవు చూచుటలేదా, పోతున్న వారిని నీవు చూచుటలేదా. బ్రతికి ఉన్న నీకు వారు పాఠమే కాదా, బ్రతికి ఉన్న నీకు వారు పాఠమే కాదా. ఈ జీవితం విలువైనది, నరులారా రండని
సెలవైనది, దేవుని సెలవైనది. హల్లెలూయా.
కుర్రాలగూడెం ప్రియ గ్రామస్తులందరికీ ప్రభు పేరిట శుభాభివందనాలు తెలియచేసుకుంటున్నామండి. మరి కొన్ని మాటలు మరి ప్రభు యేసు క్రీస్తు వారి మాటలు చెప్పడానికి మీ ముందుకు రావడం జరిగింది. మరి దేవుని వాక్యం చెప్తు బైబిల్ గ్రంథం చెప్తుంది కదా, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించుచున్నది, మారు మనసు పొంది రక్షణ పొందమని మరి పరిశుద్ధ గ్రంథం అయిన బైబిల్ గ్రంథం చెప్తూ ఉందండి. మరి కాలం అంటే మనం జీవిస్తున్న ఈ ఆయుష్ మరి దేవుడిచ్చినదేనండి. ఈ ఆయుష్ ప్రతి దినము దినము జరుగుతూ ఉంటుంది. మరి జరుగుతున్న ఈ కాలమును బట్టి మరి ప్రభు మాట్లాడుతున్నాడు కదండి. మరి ప్రతి విషయంలో కూడా మనము ఈ లోకంలోకి ఎందుకు వచ్చాము, ఏమి చేస్తున్నాం అన్నది ప్రతి ఒక్కరూ ఆలోచన కలిగిన వారుగా మనం అందరం ఉన్నవారమేనండి. కానీ పెద్దలు అంటారు కదండి, ఊరు పొమ్మంటుంది కాడి రమ్మంటుందని. కాలగతులు మరి దేవుని చేతుల్లో ఉన్నాయి. మరి అప్పుడు దినములలో అయితే పూర్వకాలము దేవుడు చూచి చూడనట్లుగా మరి ఉండేవారు. కానీ ఇప్పుడైతే అందరూ అంతటా మంచి జ్ఞానము కలిగిన వారుగా ఉంటున్నాము. అలాగే ఆ జ్ఞానము కలిగిన దేవుణ్ణి తెలుసుకోవాలని ప్రతి ఒక్కరూ కూడా మరి ప్రేమతో మరి మనం చేస్తున్నానండి. దేవుడు ఎంతో ప్రేమస్వరూపి అండి. ఆయన ప్రేమ కలిగిన వాడు గనకనే మరి లోకాన్ని ఎంతో ప్రేమించిన ఆ దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని ఈ లోకానికి పంపించడం జరిగిందండి. మరి ఆ ప్రభువు వచ్చి మరి ఈ లోకంలో 33.5 సంవత్సరాలు జీవించి 3.5 సంవత్సరాలు మరి తన యొక్క మన మనిషి ఎలా జీవించాలన్నది మరి నేర్పించి ఉన్నారు. అలాగే ప్రతి ఒక్కరము పాపులమేనండి. మనము జన్మత కర్మత పాపులమే. ప్రతి ఒక్కరము పాపం చేస్తున్న మనము మరి ఆయన వలె మనము జీవించాలని, మరి తిరిగి మనము ఎక్కడి నుంచి వచ్చామండి? దేవుని యొద్ద నుంచి వచ్చిన మనము మరి ఆ పుణ్యలోకానికి నుంచి మనం దేవుని నుంచి వచ్చిన మనము పుణ్యలోకం వెళ్ళాలని మరి తన బిడ్డల్ని ఎంతగానో ప్రేమించి తన ప్రియ కుమారుణ్ణి తన కుమారుని లోకానికి పంపించాడండి. ఆ ప్రియ కుమారుడైన యేసు ప్రభుల వారు కూడా తన మహిమనంతా తండ్రి దగ్గర వదిలిపెట్టి ఈ లోకానికి రావడం జరిగింది. అలాగే మనము కూడా మన ఆయుష్ జరుగుతున్న ఈ కాలంలో కూడా మనము ప్రతి దినము కూడా మరి ఈ లోకంలో జీవిస్తూ కూడా ఏమి తిందమా ఏమి త్రాగుదమా అని దాని విషయంలో కూడా ఆలోచిస్తూ ఉంటున్నాము. కానీ మరి ఆ తింటూ కూర్చుకుంటూ కూడా ఉంటున్నాము. మరి ఏది మనము పట్టుకెళ్లే వారము కాదు కదండి. మరి అలాగే మనతో ఏమొస్తాయంటే మరి మంచి చేస్తే మంచి పనులు మనకు కూడా వస్తాయి, మంచి క్రియలు మనకు కూడా వస్తాయి గనక మరి ఆ మంచి ఏమిటన్నది పరిశుద్ధ గ్రంథము సెలవిస్తున్నట్లుగా మనం ప్రతి విషయంలో కూడానండి మరి దేవుడు ఒక్కడే నీతిమంతుడు గనక మనమందరము పాపులమే గనక మరి ఆ నీతిమంతుడైన ప్రభుని మాటను మనం అనుసరించి వారంగా ఉండాలండి. మరి కాలము పరిపూర్ణమై అయిపోతుంది గనక మనం ఎప్పుడోకప్పుడు మనము ఎలా వచ్చామో అలాగే తిరిగి వెళ్ళిపోవాలి గనక మరి ఆ కాలము పరిపూర్ణమవుతున్న మరి ఇచ్చిన ఆయుష్ని బట్టి మరి దేవుని యొద్దకు మనం వెళ్ళాలి గనుక మన క్రియలు ఎలా, మన యొక్క మన నడవడికలు ఎలా ఉంటున్నాయో కూడా ప్రతి విషయంలో సరిచేసుకుంటూ ఆ యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి మీకోసము నా కోసము అందరి కోసము కూడా ప్రాణము పెట్టిన ఆ దేవుడైన ఆ ప్రభు అయిన క్రీస్తుని బట్టి మనమందరము తెలుసుకోగలిగినట్లయితే మరి మా మధ్యకు కొంతమంది సిస్టర్స్ మేమందరము ఈ కురాలగూడెం రావడం జరిగిందండి.
ఈ ప్రభు గురించి తెలుసుకోవాలంటే మరి మా దగ్గర కొన్ని కరపత్రాలు ఉన్నాయి. వాటిని చదివినట్లయితే మీరు ఆ ప్రభు గురించి తెలుసుకోగలుగుతారు. లేతే మీ సమీపంలో ఉన్న మరి దైవజనుడు కానీ మరి ప్రార్థనా మందిరానికి వెళ్ళినట్లయితే ఆ ప్రభు గురించి ఏమిటో అన్నది తెలుసుకోగలుగుతారు. ఈ కొద్ది మాటలను బట్టి దేవుడు మరి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
ప్రార్థన. స్తుతి స్తోత్రములు, స్తుతి స్తోత్రములు. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి నాయన, నీకే వందనాలు, స్తోత్రాలు దేవా తండ్రి. ఈ ఉదయకాల సమయంలో తండ్రి కూరేలగూడెం అనే గ్రామంలో తండ్రి ప్రభ, మేము తండ్రి ప్రభ ఇలా వచ్చి తండ్రి ప్రభ ఈ గ్రామానికి తండ్రి ప్రభ సువార్తను అందించడానికి మాకు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి వందనాలు అయ్యా నాయన తండ్రి. విత్తబడిన ఈ యొక్క వాక్యము తండ్రి ప్రభ విన్న వారందరూ కూడా తండ్రి వారి హృదయాల్లో ఫలింప చేయమని తండ్రి ప్రభ. అవును దేవా తండ్రి, మీరు ప్రేమించగలిగే దేవుడవు తండ్రి ప్రభ. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న విన్న ప్రతి బిడ్డ కూడా తండ్రి ప్రభ నిన్ను ప్రేమించడానికి తండ్రి నాయన తండ్రి కృప చూపించమని నా ఈ చిన్ని ప్రార్థన పాదాల సన్నిధి చేర్చుకోమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.